అసెంబ్లీ ఆవరణంలో శరవేగంగా జరుగుతున్న అదనపు భవనం నిర్మాణం. భవన నిర్మాణ పనులను ఆకస్మికంగా పరిశీలించిన మంత్రి నారాయణ. వచ్చే సోమవారం కల్లా భవనాన్ని అందుబాటులో తెస్తామని సీఆర్డీఏ అధికారులు వెల్లడి. అమరావతిలోని అసెంబ్లీ ఆవరణంలో నిర్మాణంలో ఉన్న అదనపు భవనాన్ని రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ పరిశీలించారు. భవన నిర్మాణం మొత్తం పన్నెండు వందల ఇరవై నాలుగు చ మీటర్ల విస్తీర్ణంలో జీ ప్లస్ ఒకటి ఉండే విధంగా చర్యలు చేపట్టారు. అందులో భాగంగా గ్రౌండ్ ఫ్లోర్లో మీడియా పాయింట్ చేసి డైనింగ్ రూమ్, కిచెన్ ఏర్పాటు చేశారు. మంత్రి నారాయణ వెంట అసెంబ్లీ కార్యదర్శి సూర్యదేవర ప్రసన్న కుమార్, ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.